చూడండి ఫ్రెండ్స్, మా బొడ్డోళ్ళు జామ చెట్టు ఎక్కి అలా పెత్తనాలు చేస్తున్నారు. వాళ్ళమ్మ దిగేసింది ఆల్రెడీ. మా బుడ్డ తల్లులు చూడండి ఎలా చెట్ల మీద సాహసం చేస్తున్నాయో. ఏంటి పిల్లల్ని వదిలేసి కిందకు వచ్చి అరిస్తే ఎట్లా చెప్పు? పిల్లల్ని ఎండబెట్టుకురావా? పిల్లొచ్చి తీసుకెళ్ళిపోతే ఏం చేస్తావు? వాళ్ళ అమ్మ దిగేసిందండి. వీటికి ఎలా దిగాలో అర్థం కావట్లా, చూస్తుంది చూడండి. మళ్ళీ రేకులు ఎక్కేస్తున్నాయి. ఒక కోడిపిల్ల రేకుల మీద ఎక్కేసింది మళ్ళీ వెంటనే, మళ్ళీ దిగింది చూడండి. చూడండి మా కోళ్ళన్నీ సాయంత్రం 5:15 అయింది, కిందకి చక్కగా చెట్లలో మేసుకోవటాకని వస్తాయి. ఇంకప్పుడేమన్నా ఒక గంట అయినా తిరుగుతాయి కదా అని. ఈ 5, 5:15 కిందకి వస్తాయి. 6:30 వరకు ఇలా మేసుకుంటాయి కిందే. రోడ్డు మాత్రం ఎక్కువ, పక్కన వాళ్ళ ఇంటికి అయితే అస్సలు వెళ్ళవు. మా ఇంటి ముందే మేసుకుని పైకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎవరింటికైనా వెళ్తే కొడతానన్నమాట, వెళ్ళవు. చూడండి వాళ్ళ అమ్మ కింద, వాళ్ళేమో పైన. దూకండిరా, అంత భయం వేసిన వాళ్ళు ఎందుకు ఎక్కారు మరి రేకులు? చూడండి మా వాడు ఎలా దిగుతున్నాడు చూడండి. మా నల్లోడు చూడండి, మా కర్రోడు ఎలా దిగుతున్నాడు చూడండి. చూడండి ఒకరి మీద ఒకరు ఎక్కారు చూడండి. మా చూడండి మా నల్లబుడ్డోడు చూడండి చెట్ల మీద ఎలా ఎక్కుతున్నాడు. దిగండి రా, దూకేయండి, దూకండి రా బుడ్డోళ్ళు. చూడండి వాళ్ళ అమ్మ కింద మేత ఉందని పిలిస్తే కానీ దూకలేదు. నేను చెప్తే ఎక్కడ ఉన్నాయి అయ్యి. చూడండి మా నల్లోడు కూడా దూకుతున్నాడు చూడండి. దూకరా, దూకేయాలి, దూకమ్మా, దూకుతుంది చూడండి. చూడండి దూకేసి ఇక్కడ పడ్డాడు, ఇటు కాళ్ళ పడ్డాడని నేను కంగారు పడిపోయా. చూడండి ఇల్లు కావాలి వీళ్ళకి, మా వాళ్ళకి. ఇంట్లోకి వస్తుంది మేత అని వేస్తానమని. చూడండి ఫ్రెండ్స్, మా బొడ్డోళ్ళు మూతుల నిండా మట్టి చేసేసుకున్నారు. వానలో తిరిగి తిరిగి బురదోళ్ళు అయిపోయారు. Okay friends, thanks for watching friends.